సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Gandikota case ఇంకా కూడా సాల్వ్ కాలేదు. ఆల్మోస్ట్ 3 రోజులు గడిచి 4వ రోజుకు వచ్చింది. ఇంకా వైష్ణవిని హత్య చేసినటువంటి నిందితులు ఎవరు అనేటువంటి అంశాన్ని ఇంకా పోలీసులు నిర్ధారించలేకపోతున్నారు. అసలు ఏం జరిగింది ఆ రోజు? వైష్ణవిని అంత దారుణంగా హత్య చేసింది ఎవరు? ఆమెకు తెలిసిన వారు, ఆమె తను అనుకున్నటువంటి వ్యక్తులే హత్య చేశారా, లేకుంటే గుర్తు తెలియని వ్యక్తులు చేసిన వేరే అగంతకులు చేసినటువంటి హత్యగా అని నిన్నటి వరకు మాట్లాడుకున్నాం. కానీ ఇక్కడ క్లియర్గా కొన్ని ఇండికేషన్స్ కనిపిస్తున్నాయి, కానీ అక్కడ కొన్ని ఆధారాలు కూడా లభిస్తున్నాయి. నిన్న పోలీసులు కొంత ఒక చిన్న ఆధారం దొరికింది, దాని కారణంగా నిర్ధారించుకునేందుకు కూడా ప్రయత్నాలు చేశారు. ఒక కొలిక్ కూడా వచ్చింది, పూర్తిగా ఇంకొంత సమయంలోనే మొత్తం పూర్తిగా సాల్వ్ చేస్తామని చెప్పారు. బట్ ఇది ఇంకా అక్కడ కొలిక్కి రాలేదు. మరలా ఈరోజు ఆ యొక్క వైష్ణవి తల్లిదండ్రులు వారి బ్రదర్స్ అందరినీ కూడా మరలా పోలీస్ స్టేషన్కి పిలిపించి మరొకసారి విచారణ చేసే సందర్భం, సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేశారు. ఆ లొకేషన్ కూడా ఎవరైతే లవర్ ఉన్నారో వైష్ణవి, ఆయనను కూడా పిలిపించి మరొకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు పోలీసులు. అసలు ఎందుకు ఇంత తాత్సారం జరుగుతుంది, ఈ కేసులో ఏం జరిగింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే అసలు విస్తుపోయేటువంటి అంశాలు దాంట్లో బయటకు రావడం జరిగింది. ఆమె పైన జరిగినటువంటి దాడి, ఆమెను చేసినటువంటి హత్య తీవ్రత ఎంత దారుణంగా ఉందనేది, కడుపులో లివర్ పలిగిపోయేలాగా అక్కడ ఉన్నటువంటి హత్య చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు ఆమెను హింస పెట్టారంటే ఎంత తీవ్రంగా తనను కొట్టేసి అక్కడ పిడిగుద్దులతో కడుపులో గుద్దేసి ఆమెను హింసాత్మకంగా హత్య చేశారనేది ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా మనకు తెలుస్తుంది. ఎంత దారుణమైనటువంటి హత్య అంటే ఇది. ఆ పాపం వైష్ణవి ఎంత తల్లడిల్లిందో ఆ సమయంలో, హత్య జరిగేటువంటి సమయంలో ఎంత పెనుగులాడిందో, ఎంత అక్కడ అరుపులు అరిసాదో, ఎంత గగ్గోలు పెడితే వినకుండా ఆమెను హత్య చేశారో ఆ దుండగులు అనేది ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే గుండెలు పగిలేలా కనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇదే సందర్భంలో అసలు ఈ హత్య చేసింది ఎవరు? లవర్ లోకేష్ కాదని చెప్తున్నారు పోలీసులు. అండ్ అటు బ్రదర్ సురేంద్ర కూడా అక్కడికి వెళ్ళి 11 గంటలకు వెళ్ళి చెల్లి కోసం కనిపించట్లేదు కాబట్టి వెతకడానికి వెళ్ళడానికి మాత్రమే వచ్చారు, తను కూడా ప్రమేయం లేదని చెప్పేసి అంటున్నారు. మరి ఇంకా ఎవరు చేశారు? 11 గంటల వరకు వైష్ణవి ఆ గండికోటలో క్లియర్గా అక్కడ బతికే ఉన్నప్పుడు 12 గంటలకు శవమై ఏ విధంగా అక్కడ కనపడింది? లోకేష్ బయటికి వెళ్ళిపోయాడు. 11 గంటల 20 నిమిషాలకు తన బ్రదర్ కూడా వచ్చి చూసి గండికోట వెతికి బయటికి వెళ్ళిపోయాడు. కానీ మరి మిగతా వ్యక్తులు ఎవరు అక్కడికి వెళ్ళడం జరిగింది? లోకేష్కి సంబంధించిన కొంతమంది ఫ్రెండ్స్ గుంపులుగా అక్కడికి ఏమైనా వచ్చారా? లేకుంటే వీరి బ్రదర్స్లో ఇంకా ఇప్పుడు బయటికి చెప్పుకుంటున్నటువంటి బ్రదర్స్ కాకుండా వైష్ణవికి వేరే బ్రదర్స్ ఇంకెవరైనా తెలియకుండా అక్కడికి మాట వేసి అక్కడ ఫాలో అయ్యి అక్కడికి వచ్చారా?
వారే ఈ హత్యకు పాల్పడ్డారా? హత్య చేసి బంధువులైతే హత్య చేసి ఒకవేళ వదిలిపెడితే బట్టలు తీయాల్సిన అవసరం ఏమొస్తుంది, దుస్తులు తీయాల్సిన అవసరం ఏమొస్తుంది? ఇలాంటి ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్నాయి. మరి ఎందుకింత తాత్సారం జరుగుతుంది? అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్లు కూడా తాజాగా బయటకు వస్తున్నాయి. కొన్ని గండికోట బయట ప్రాంతంలో రోడ్డులో ఎక్కడైతే చెక్ పోస్ట్ కాకుండా ఇంకా దూర ప్రాంతాలలో ఉన్నటువంటి అన్ని సీసీ కెమెరాలను కూడా పరిశీలిస్తున్నారు. అక్కడికి ఆ సమయంలో ఎవరెవరు అక్కడికి వచ్చారో కూడా చూస్తున్నారు. ఇంత టెక్నాలజీ ఉండి, ఇంత అన్ని రకాల సోర్సెస్ ఉండి కూడా 4 రోజులు అవుతున్నా కూడా ఈ హత్య ఎవరు చేశారా అనేటువంటి విషయాన్ని పూర్తిగా బయటికి వెల్లడించకపోవడం పట్ల ఇప్పుడు చాలామంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అటు వైష్ణవి బంధువులపైన కూడా అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారి తల్లిదండ్రులపైన కూడా మరొకసారి విచారణకు పిలిపించారంటే ఇంకా దీంట్లో కేసు తీవ్రత మరింత డెప్త్గా ఉన్నట్టుగా కనపడుతుంది. దీనికి సంబంధించి తాజా అప్డేట్స్ మనం తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, నాలుగో రోజుకు చేరుకుంది వైష్ణవి హత్య కేసు ఉదాంతం. ఇంతవరకు నిందితులు ఎవరనేది పోలీసులు వెల్లడించలేదు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే మాత్రం ప్రతి ఒక్కరికి కన్నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే కనపడుతుంది. అంత దారుణమైనటువంటి హింస చేసి ఒక అమ్మాయిని, ఒక మైనర్ బాలికను, ఇంటర్ చదివేటువంటి పాపను చంపేస్తే ఇంతవరకు ఇంకా నిందితులను బయట పెట్టకపోవడం ఏంటనేటువంటి ప్రశ్నలు కూడా ఇప్పుడు ఉత్పన్నమవుతున్న సందర్భంలో కేసు అప్డేట్స్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఎంతవరకు వచ్చింది కేసు?
రైట్ సాయి, ప్రస్తుతం మనం కడపలోని జమ్మలమడుగు ప్రాంతంలో ఉన్న గండికోటకు సంబంధించిన రహస్యం, ఇది గండికోట రహస్యం అనాలనా లేదంటే వైష్ణవి హత్యకు సంబంధించిన కీలకమైన అంశాలు ఇంకా బయటికి రాకపోవడం అనేక అనుమానాలకు తావిస్తుంది. ఇప్పటికే 14వ తేదీ నుంచి దాదాపు ఈరోజు 18వ తేదీ, ఈ 4 రోజుల పాటు మన దగ్గర ఉన్న పోలీసులు ఇటు తెలంగాణ కావచ్చు అటు ఆంధ్ర కావచ్చు, మన దగ్గర ఉన్న టెక్నాలజీ దేశంలో ఏ మూలన కూడా లేదని అనేక సార్లు చెప్పుకుంటున్న పరిస్థితి. అయితే వైష్ణవి ఇంటర్మీడియట్ విద్యార్థి ఉదయం 14వ తేదీన ఉదయం 8:30 గంటలకు కాలేజీ పేరుతోటి బయటికి వెళ్ళిన వైష్ణవి ఆ రోజు సాయంత్రానికి విగత జీవిగా ఆ కొండల్లో బట్టలు లేకుండా వివస్త్రగా అక్కడ కనిపించడం ఒక రకంగా సంచలనం రేకెత్తించింది. అయితే ఒంటిపైన విపరీతమైన గాయాలున్నాయి, కడుపులో గుద్దడంతోనో తన్నడంతోనో లోపల లివర్ డ్యామేజ్ అయ్యి రక్తం మొత్తం కూడా బ్లాస్ట్ అయిపోయిన పరిస్థితి ఉంది. మరోవైపు ముక్కు మొత్తం పగిలిపోయింది, అంటే ముక్కు మీద గుద్దినట్టుగా ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. మరోవైపు అరికాలలో మనం విజువల్స్ లో చూపించవచ్చు మొత్తం కూడా వ్యూవర్స్ కి ఆ యొక్క అరికాలు మొత్తం కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయి మొత్తం కమిలిపోయింది. అంటే పోలీసులు థర్డ్ డిగ్రీ చేస్తే ఏ విధంగా అయితే కమిలిపోతాయో అంతకంటే ఘోరంగా కమిలిపోయినాయి. అంత ఘోరమైన హింస పెట్టి చంపాల్సిన అవసరం ఏముంది? నిజానికి కాలేజీకి వెళ్ళలేదు, బాయ్ ఫ్రెండ్ లోకేష్ తోటి ఆ గండికోటకు వెళ్ళింది అమ్మాయి. గండికోటకు వెళ్ళిన తర్వాత ఆరా తీస్తున్నారనే విషయం తెలుసుకున్న లోకేష్ అమ్మాయిని సురక్షితంగా అంటే ఆ ఎంట్రన్స్ దగ్గర వదిలిపెట్టి, అంటే అమ్మాయి చెప్పడం మేరకే నువ్వు వెళ్ళిపో లోకేష్, నేను నా బాధ నేను పడతా, అంటే నన్ను నేను కాపాడుకుంటా, నాకు తెలుసు, ఒకవేళ మన ఇద్దరం కనుక మా అన్నల కంట్లో పడితే మన ఇద్దరిని చంపేయడమో కొట్టడమో, ఎందుకంటే అంతకుముందు దాడి చేసిన ఆనవాళ్ళు ఉన్నాయి కనుక మరొకసారి కూడా దాడి చేసే అవకాశం ఉంటది, నువ్వు వెళ్ళిపో అంటే తను ఆ యొక్క ఎంట్రన్స్ దగ్గర గండికోట ఎంట్రన్స్ దగ్గర వదిలిపెట్టి తను వెళ్ళిపోయిన సీసీ ఫుటేజ్ మనకు 10:40 గంటలకే ఆ సీసీ ఫుటేజ్ పోలీసులు విడుదల చేసిరు. అయితే మొదటి నుంచి కూడా పోలీసులు చాలా క్లియర్ గా చెప్పారు ఏంటంటే లోకేష్ కి ఈ హత్యకు సంబంధం లేదు, లోకేష్ ఎలాంటి సెక్సువల్ హరాస్మెంట్ కానీ ఎలాంటి అత్యాచార ప్రయత్నం కానీ చేయలేదు అనేది చాలా స్పష్టంగా చెప్పారు. తర్వాత ఆ రోజు సాయంత్రం మనకు ఈ యొక్క డెడ్ బాడీకి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వచ్చాయి. ఆ రిపోర్ట్స్ లో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చినాయి. అమ్మాయిని ఎంత క్షోభ పెట్టిరు, ఎంత నరకం అనుభవించింది, ఎన్ని గాయాలున్నాయి. ఒకవేళ 16 అంటే ఇంటర్మీడియట్ 12వ తరగతి చదువుతున్న విద్యార్థిని ఒకవేళ అలాంటి అమ్మాయి కనుక మన ఇంట్లో ఉండి ఉంటే ఆ దెబ్బలు చూస్తే గుండెలు పలిగిపోయేలా, గుండెలు పలిగిపోతాయి అంతే. తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా కానీ చూసిన ప్రతి ఒక్కరు కూడా కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితి. సో మరి ఇప్పుడు ఏం జరిగింది, ఎవరు కొట్టారు, ఎవరు తిట్టారు, ఎవరు చంపారు, ఎవరు హత్య చేసి ఆ గుండ్రాళ్ల పైనుంచి ఆ యొక్క రంగనాథ స్వామి టెంపుల్ వెనక వైపు పడేశారు అనేది $1 బిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది సాయి. ఎందుకంటే మనం చూస్తున్నాం 4 రోజుల నుంచి పోలీసులు ఇప్పటికే కీలకమైన ఆధారాలు, కీలకమైన డేటా మా దగ్గర ఉంది. ఇప్పటికే ఈ యొక్క హత్యకు సంబంధించిన అనేక విషయాలు, అదే విధంగా నిందితులకు సంబంధించిన అంశాలు కూడా మా దగ్గర ఉన్నాయని ఇప్పటికీ పదే పదే చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా పోలీసులు అసలైన నిందితులు ఎవరు అనేది కనిపెట్టలేకపోవడం. ఎందుకంటే ఇంత టెక్నాలజీ ఉంది, ఒకవేళ ఫోన్ కాల్స్ చేశారా, సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, గండికోట కానించి మొదలు పెడితే ఆ జమ్మలమడుగు వరకు, అదే విధంగా అమ్మాయి కాలేజ్ వరకు ఇలా సీసీ ఫుటేజ్లు లభ్యమైనాయి. వీటన్నిటిని కూడా సేకరించే పని చేశారు, మొత్తం కూడా లభ్యం అవన్నీ కూడా చేజిక్కించుకున్నారు. తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ చూశారు. అమ్మాయి చెవి పోగు మిస్ అయిపోయింది, చెవి అంటే బంగారు నగల కోసం ఎవరైనా ఈ యొక్క దురాఘాతానికి పాల్పడ్డారా, ఎవరైనా అల్లరి మూకలు, చిల్లర మూకలు ఉంటాయి, అంటే గంజాయి బ్యాచ్లు ఉంటాయి ఇలాంటి టూరిస్ట్ స్పాట్లలో, ఇలాంటి కొండ రోయలు అలాంటి ప్రాంతాల్లో గంజాయి సేవించే వారు ఇటు సైడ్ వచ్చి ఎవరు ఉండరు కదా అని రాళ్ల సాటు కూర్చొని ఈ యొక్క గంజాయి సేవిస్తూ కనిపిస్తా ఉంటారు. సో ఇట్లాంటి ప్రదేశాలు ఉన్నప్పుడు గంజాయి సేవించే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఎవరు చూడని దగ్గర మాటు వేసి గంజాయి తాగి వెళ్తుంటారు. సో ఇలాంటి సమయంలో అమ్మాయి ఏమైనా వీరికి కనిపించిందా? సో ఇలాంటి అనేకమైన ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నప్పటికీ ఇప్పటికి కూడా పోలీసులు ఎలాంటి నిర్ధారణకు రాకపోవడం, నిన్నటి నుంచి మరొకసారి ఈ యొక్క కేసుకి సంబంధించి మొత్తం కూడా రీకన్స్ట్రక్ట్ చేయడం, మరొకసారి విచారణ చేపట్టడం. ఇప్పటికే సోదరులు ఎవరైతే ఉన్నారో అటు బ్రహ్మయ్య కావచ్చు, కొండయ్య కావచ్చు, సురేంద్ర కావచ్చు, ఈ ముగ్గురిని కూడా నిన్న నైట్ మొత్తం కూడా సురేంద్రను పోలీసులు విచారించారు. ఎందుకంటే సురేంద్రనే ఫస్ట్ నుంచి కూడా అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత కాలేజీకి వెళ్ళలేదని తెలుసుకున్నాడు. ఎట్ the same time గండిపేటకు కూడా వెళ్ళి, గండికోటకు కూడా వెళ్ళిండు, అక్కడ కూడా ఆరా తీసిండు, అమ్మాయి దొరికిందా లేదా, ఉందా, సురేంద్ర ఉందా, అంటే లోకేష్ ఉన్నాడా లేదా అనే విషయాలను ఆరా తీసిండు. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసిండు. సో ఇదంతా జరిగిన నేపథ్యంలో కుటుంబ సభ్యులపైన ఫస్ట్ అనుమానాలు రేకెత్తించారు. అయితే అనుమానాలు నిజమా అబద్ధమా అనే విషయాన్ని కనుక పక్కన పెడితే ఇప్పటికి రాత్రంతా కూడా సురేంద్రను విచారించారు. ఈ ఉదయం చాలా కీలకమైన అంశం చెప్తున్నా సాయి, ఇప్పుడు మనం ఇప్పుడు ఒక లెక్క, ఎందుకంటే ఉదయము పోలీసులు రాత్రే తల్లిదండ్రులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీరు ఎంక్వైరీకి సహకరించాలి, మీరు రావాలి అంటే తల్లిదండ్రులతో పాటు సురేంద్ర, కొండయ్య, బ్రహ్మయ్య ముగ్గురిని కూడా పోలీసులు ప్రస్తుతం కస్టడీలో ఉంచుకు ఎంక్వైరీ చేస్తున్నారు. నిజానికి ఇందులో అనుమానాలు ఉన్నాయి. ఓవైపు లోకేషే చంపిండని ఫస్ట్ 24 గంటలు అందరూ అభిప్రాయపడ్డప్పటికీ పోలీసులే దాన్ని ఖండించారు, లోకేష్ కి సంబంధం లేదు. నెక్స్ట్ ఎవరున్నారు, అక్కడికి స్పాట్ కి వెళ్ళిన సురేంద్ర కొండయ్య ఉన్నారా, లేదంటే తల్లిదండ్రులు ఉన్నారా, ఎవరున్నారు అనే కోణంలో, లేదంటే ఆకతాయిలు ఎవరైనా ఉన్నారా, చిల్లర బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు, ఇలాంటి టూరిస్ట్ స్పాట్ లో లవర్స్ వెళ్ళినప్పుడు వాళ్ళను అటకాయించి, వాళ్ళను చిడాయించి, వాళ్ళను బెదిరించి, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు, సెల్ ఫోన్లు, అదేవిధంగా ఒకవేళ అమ్మాయిలను అత్యాచారం చేసేందుకు కూడా వెనక్కి వెళ్ళారు. సో అలాంటివి ఏమైనా జరిగాయా, మద్యం మత్తులో ఎవరైనా చేశారా, ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కటిగా అంటే వీటన్నిటిని కూడా ఒకసారి పరిశీలిస్తే కనుక మొత్తం ఏంటి అసలు సమస్య, ఎక్కడ జరిగింది పొరపాటు, ఎక్కడ అమ్మాయిని ఇంత దారుణంగా కొట్టి చంపేశారు, ఇంత దారుణంగా రక్తాలు వెళ్ళేలా ఆ గుట్ట మించి ఆ రాళ్ల మించి ఆ టెంపుల్ అవతల సైడ్ పడేస్తే అంత కిందికి రాళ్లపై నుంచి దొర్లుకుంటూ ఆ అమ్మాయి అక్కడ బట్టలన్నీ చిరిగిపోయి పక్కకు పడేసి, అంటే బట్టలు ఒంటిపైన బట్టలు లేకుండా చేసి వివస్త్రను చేయాల్సినంత అవసరం ఎవరికి వచ్చింది? ఒకవేళ వివస్త్రనే కనుక చేసి ఉంటే అత్యాచారం కూడా చేస్తారు కదా ఒకవేళ ఆకతాయిలు అయితే అనే అనుమానాలు ఉన్నాయి. మరి అన్నలు ఎందుకు బట్టలు తీస్తారు, అన్నలు అంత అల్లారు ముద్దుగా పెంచుకున్నారు కదా అమ్మాయిని, ఎందుకు బట్టలు తొలగిస్తారు అనే అనుమానాలు ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో పోలీసులు ఒక కీలకమైన విచారణ ఇప్పుడు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం పోలీస్ స్టేషన్ లో వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఈ ముగ్గురు సోదరులు కూడా ఉన్నారు సాయి.
Right
వీళ్లను ఈ సాయంత్రం మధ్యాహ్నం వరకు కనుక విచారణ చేపట్టి ఒకవేళ వీళ్ళ ప్రమేయం ఏమన్నా ఉందా, లేదు వీళ్ళ ప్రమేయం లేకపోతే ఆకతాయిలు ఎవరైనా ఉండ్రు అంటే గనక మరలా కొంత సమయం పట్టే అవకాశం కూడా ఉంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ మాత్రం చాలా కీలకంగా ఇందులో పనిచేస్తుంది.
right
ఎందుకంటే దెబ్బలు మాత్రమే ఉన్నాయి, అత్యాచారం చేయలేదు అన్నప్పుడు చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతుంటాయి. సో వీటికి సంబంధించి ఏం కంక్లూజన్ ఇస్తారు అనేది మాత్రం మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఇంకా కూడా ఉంది సాయి ఈ కేసులో.
రైట్ Prem, so మొత్తానికి అది గండికోట రహస్యం ఇంకా రహస్యంగానే మిగిలిపోయింది. అంటే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, గండికోటకు వైష్ణవి వెళ్ళినప్పుడు అక్కడ లోకేష్ వెళ్ళడం జరిగింది, అదేవిధంగా వారి అన్న సురేంద్ర కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. సో పోలీసులు స్టేట్మెంట్ ఇచ్చారు లోకేష్కి ఎలాంటి సంబంధం లేదని. సురేంద్ర చెప్తున్నాడు నేరుగా, నేను నా చెల్లిని వెతకడానికి వెళ్ళాను, ఎక్కడుందో తెలుసుకోవడానికి వెళ్ళాను తప్ప ఈ హత్యకు ఎలాంటి సంబంధం లేదు, ఆ విషయం తెలిసి నేను షాక్ గురయ్యానంటూ ఆయన క్లియర్గా ఏ విచారణకైనా సిద్ధమంటూ అతను కూడా చెప్తున్నటువంటి సందర్భం. మరి వీరిద్దరు కానప్పుడు గండికోటకి ఇంకా మూడో పర్సన్ ఎవరు వెళ్ళారు, అది ఎక్కడ చూసినా కూడా కనిపించినటువంటి పరిస్థితి, ఏ సీసీ కెమెరాలో చూసినా కూడా ఇంకొక వ్యక్తి ఆనవాళ్ళు కనిపించినటువంటి పరిస్థితి. సో ఇంకక్కడ ఇంకా ఎవరైనా హత్య చేసేటువంటి పరిస్థితి ఉంటుందా అంటే అదొక అనుమానంగా మారినటువంటి సందర్భం. టూరిస్టులుగా వచ్చేటువంటి వారే ఉంటారు తప్ప ఇంకా గండికోటకి ఇంకా తనకు శత్రువుగా వచ్చేటువంటి వారైతే అక్కడ ఎవరు కనిపించట్లేదు. ఇక బయట సీసీ కెమెరాలు చూస్తే ఇంకెవరైనా థర్డ్ పర్సన్స్ ఉన్నారా అని రిలేటెడ్గా వీరికి రిలేటెడ్గా అని చూస్తే ఎక్కడ కూడా కనిపించని పరిస్థితి. కాబట్టి ఈ హత్య కేసుకు సంబంధించి ఈ రెండు అంశాలే ప్రధానమైనటువంటి కేసులో ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తున్నాయి. కానీ ఇంకా 4 రోజులు అవుతున్నా కూడా కేసుకు సంబంధించిన ఒక కంక్లూజన్ పోలీసులు ఇవ్వలేకపోతున్నారు. దీని వెనక ఏమైనా ఒత్తిళ్లున్నాయా, లేకుంటే నిజంగానే ఈ కేసు అంత కంక్లూజన్ అంత సివియర్గా మారిందా, పోలీసులకు కూడా అంతు చిక్కనటువంటి విధంగా ఆ మర్డర్ చేసినటువంటి వ్యక్తులు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేశారా, అంత పకడ్బందీగా ప్లాన్ ప్రకారం ఈ హత్యను ముందుకు తీసుకువెళ్లారా, లేదంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా అనేది మాత్రం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా కూడా 4 రోజులు అవుతున్నా కూడా గండికోట మర్డర్ కేసుకు సంబంధించి వైష్ణవిని అంత దారుణంగా హత్య చేసినటువంటి నిందితులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు బయటికి రావకపోవడం ఇంకా కొంత ఆందోళనకైతే గురిచేస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.